ఏంది వంట అట్టుకో వరకు వచ్చింది, అంతకద్ది పాపం చెమట్లు పోసుకుంటాడావా?
అత్త కొంచెం ఉంది అత్త.
కొంచెం ముందే అంతా అయిపోయిందా, తినేసినావా?
ఎవరు ఎవరు నువ్వు?
చేస్తాను అత్త.
హలో, ఎవరు నువ్వు?
నేనెవరా?
నానమ్మ, నువ్వు మా నానమ్మవేనా?
నేను మీ నానమ్మనే. కూర్చో.
ఎందుకు నానమ్మ ఈ అవతారం?
ఏం చూస్తున్నావు? బంగారు చైన్ కాదు అది, ఏడా దారము.
కాదు, మా స్కూల్లో ఆయా ఉన్నట్టున్నావు, ఎందుకు నానమ్మ?
ఆయా అయిపోయినా ఆయానే రా. మీ స్కూల్లో ఉద్యోగం ఉంటే ఇప్పిండే
ఆయా లాగనా?
వీడియో
నామా, నువ్వు పని చేస్తున్నానమ్మా.
చేయకూడదా?
నేను నిన్ను పెద్ద అయినాక ఆఫీసర్ అయ్యి నిన్ను చూసుకుంటా.
ఆఫీసర్ అవుతావా?
ఎస్,
ఏం ఆఫీసర్ అవుతావు?
ఇంకా సెలెక్ట్ లేదు.
కాలే
సెలెక్ట్ కాలేదా? సోల్జర్ అని చెప్తా అంటివి,
సో
కాదైనా ఇది ఎందుకు అవతారం, ఎందుకు ఆయా అవతారం వేసిన?
యా బాలేదా?
బాలే.
సేమ్ ఆయా ఉన్నట్టున్నావు తెలుసా, డిట్టు డిట్టున్నావు.
సేమ్ ఆయా ఉన్నట్టు. అందుకే నేను మీ స్కూల్లో వాళ్ళతో ఎలా అంటే వేరే స్కూల్లో చేయాలా?
మా స్కూల్లో వద్దు, మా స్కూల్లో వద్దు, మా స్కూల్లో వద్దు. అట్లా కాదు నానమ్మ,
కాదు, అంటే వేరే స్కూల్లో పని చేసినా పర్వాలేదా?
అట్లా కాదు నానమ్మ.
పర్వాలే.
లేదు మీ స్కూల్లో అయితే నువ్వు బస్ కరెక్ట్ చదువుతాడావా లేదా అని నేను చెక్ చేస్తా. అంటే వీని స్కూల్లో మధ్యాహ్నం నుంచి వీని స్కూల్లో, పొద్దున్న నుంచి మధ్యాహ్నం వరకు మీ స్కూల్లో, మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు వీని స్కూల్లో చేసి మీరు ఎలా చదువుతున్నారా లేదా అని ఈ గెటప్ వేసి ఒక ఫోటో తీసి మీ స్కూల్కి పంపిస్తాను. ఎందుకంటే ఆయాగా నేను చేరతాను, మీరేం జీతము తక్కువ ఇండి ఎంతన్నా పర్వాలేదు, మీ స్కూల్లో కసు నొక్కుతాను, దొడ్లు కడుగుతాను అని చెప్తాను.
అయ్యా,
ఎందుకో చెప్పు నానమ్మ ఆయా అవతారం.
మీ స్కూల్కి ఆయాగా పోయాక ఫోటోలు తీసి పంపించమని చెప్పినారు.
ఏమిటో ఇది అవతారం
బా ఈ అవతారం నీ కోసం, బా నీకోసమే మీ స్కూల్లో వచ్చి చెక్ చేసేకి.
నా కోసము. అది నా దగ్గరకు వద్దు, కానీ మళ్ళీ దగ్గర చూసుకో.
నా దగ్గర కూడా వద్దు, కృషికాంత్ దగ్గర.
దేవి నేను ఎవరి దగ్గరికి పోలే దేవి, ఈ బాబు దగ్గరికి పోలా ఆయా దగ్గర?
ఎవరి దగ్గరికి పోదులే అత్త.
నా కాళ్ళు మేలు, ఎవరి దగ్గరికి పోద్దని. మీరు నా స్కూల్లో వద్దు నా స్కూల్లో వద్దు అంటే వేరే స్కూల్లో పని చేయమనే కదా.
ఎస్, ప్రగతిలోకి
ఇంచేపు ఉద్యోగం చేసి సాకుతానంటివి.
ప్రగతిలో ఇస్తారు అక్కడే పెద్దయ్యాక అప్పుడు చూసుకుంటా.
పెద్ద అయినాక అంత అంతవరకు నేను పని చేయాలా?
ఎస్,
సరేలే అయితే పని చేస్తాను, ఏమన్నా అడిగితే చాలు రాజేష్ కొడుకుని చదివించడానికి ఇట్లా కసువు నొక్కుతున్నాను అంటాను. అరే పన్నాడు పన్నాను అనుకో నీ మీదే చెప్తాను, అప్పుడు నిన్ను తిడతారు వాళ్ళు.
పోలీస్ కేసా? పోలీస్ కేసా?
అయినా ఎందుకు చెప్పు నానమ్మ ఆయా అవతారం, ఆయా అవతారం.
ఆయా అవతారమా?
ఏమిటో ఇది అవతారం.
ఏమిటో అవతారం, రీలు చేసేకి అవతారం
రీలా అంటే ఆయా పోస్ట్ ఏమన్నా తీసుకున్నావా రీల్స్లో కూడా?
కాదు, ఆయా పోస్ట్ కాదు, రాధిక.
అమ్మయ్యా,
రాధిక డీజే టిల్లు పేరు.
డీజే టిల్లులో ఏడుంది ఆ రాధిక కాదు తల్లి, వేరే Radhika, cinema actor Radhika, heroine Radhika.
ఆ రాధిక కూడా సినిమా యాక్టర్, డీజే టిల్లులో ఉంది కదా.
ఆమె రాధిక, ఆమె పేరు, ఆమె హీరోయిన్ పేరు రాధిక కాదు, ఆమె పేరు సినిమాలో రాధిక పేరు, దీంట్లో రాధిక కాదు. పోయి ఆ మొఖాలు కడిగి ఫస్ట్ పోండి. అప్పుడు నా దగ్గరికి వచ్చినారు, పట్టండి ఈ హారము తీసుకో, ఇది హారం తీసుకొని మీరు అమ్ముకోపోండి,
ఫస్ట్ నువ్వు ఇప్పుడు ఏంది నానమ్మ వెనకాల ఏందో పెట్టుకున్న తలక్కడ.
పట్టు ఈ హారం కూడా మీరే.